హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు బ్రాయిలర్ చికెను ఎక్కువ క్వాంటిటీలో ఆయిల్ ఫ్రై చేయకుండా సాఫ్ట్గా ఉండేలాగా, అలాగే చికెన్ కూడా విడిపోకుండా ఉండేటట్టుగా నేను ఏ విధంగా తయారు చేశానో మీకు చూపిస్తాను. చాలామంది ఫంక్షన్లో తయారు చేసేటప్పుడు బ్రాయిలర్ చికెన్ ఎక్కువ క్వాంటిటీలో ఉన్నప్పుడు అది ఆయిల్ ఫ్రై చేయకపోతే విడిపోతూ ఉంటుంది. ఆయిల్ ఫ్రై చేస్తే టేస్ట్ ఉంటుంది అనుకో, కొంచెం గట్టిగా ఉంటుందేమని అనుకుంటున్నాను. అయితే ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనం ఆయిల్ ఏ విధంగా ఫ్రై చేయలేదు, ఒకసారి చూడండి. అంతే కొంచెం లెంత్ ఎక్కువ అవుతుందేమో వీడియోని తక్కువగా షార్ట్గా పెట్టాను. ఒకవేళ అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి, మళ్ళీ ఇంకొకసారి నేను అర్థమయ్యేలా పెడతాను. కారం బాగా తక్కువ వేసాను. ఇక్కడ తంబాకు బ్యాచ్ ఎక్కువ ఉన్నారు అన్నమాట, తంబాకు అయ్యి తింటారు వాళ్ళు. కొంచెం స్పైసీ తగిలినప్పటికీ బాబు ఈరోజు మసాలా వేసాడు బాబు అంటారు. ఇది బాగా తక్కువ, మనం అయితే ఇంకా వేసుకోవాలి. చూసారు కదా, వైట్ వైట్గా ఉంది, బాగా కారం తక్కువ. చిల్లీ పౌడర్ వేసిన వెంటనే గొడవ చేసేస్తారు, బాబు మేము తినలేకపోతున్నాం రా బాబు అని. మనకైతే బాగా తక్కువ అవుతుంది. మన ఆంధ్ర వాళ్ళు అయితే కారం ఎక్కువ తింటారు. ఈ యూపీ బీహార్ ఉన్నారు అసలు కారం తినరు వీళ్ళు. చికెను హాఫ్ బాయిల్ చేసుకుంటే సరిపోద్ది. హాఫ్ బాయిల్ కంటే ఇంకా తక్కువే, అంటే జస్ట్ అలా బాయిల్ చేసి తీసేయటమే. ఆ వాటర్ కూడా మనకు వేస్ట్ అవ్వదు. దాంతోనే మళ్ళీ మేము బిర్యానీ తయారు చేస్తాం. అప్పుడు చికెన్ సెపరేటు, రైస్ సెపరేట్గా మేము సర్వీస్ చేయడానికి ఈజీగా ఉంటుంది అనమాట. దానికోసం ఇలా చేస్తాము. ఇది సెమీ గ్రేవీ, పెద్ద గ్రేవీ కూడా ఉండదు. ఇలా ట్రేలు వేసుకుని అవన్నీ మళ్ళీ ఓవెన్లో పెట్టాలి. ఓవెన్లో పెట్టిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ కుక్ అవుతే సరిపోతుంది. రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. Thank you watching.
బాయ్.